అది ఎండాకాలం అవడంతో రైతు మరియు తను పెంచుకుంటున్న కోతి కలిసి ఐస్ ముక్కలతో ఇగ్లు ఇల్లు కట్టుకోవాలని అనుకున్నారు. రైతు చాలా దూరం నుంచి పెద్ద పెద్ద ఐస్ ముక్కలను తీసుకుని వస్తున్నాడు. అలాగే కోతి కూడా ఎంతో కష్టపడి ఐస్ ముక్కలను తీసుకుని వస్తుంది. ఇద్దరూ కలిసి చాలా రోజులు కష్టపడి ఇగ్లు ఇంటిని నిర్మించుకున్నారు. అంత కష్టపడి నిర్మించుకున్న ఇంటిని చూసి రైతు మరియు కోతి ఎంతో మురిసిపోతూ ఈ ఎండాకాలం మొత్తం ఇందులోనే హాయిగా గడుపుదాం అని ఎంతో సంతోషపడ్డారు. ఆ ఇంట్లో కూర్చొని ఇద్దరూ కలిసి ఎంతో సరదాగా సంతోషంగా ఐస్ క్రీం తింటూ జ్యూస్ తాగుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. మరుసటి రోజు రైతు మరియు కోతి ఇద్దరూ కలిసి పని మీద బయటకు వెళ్లారు. అప్పుడు ఒక పెద్ద ఎలుగుబంటి ఆ ఇంటి దగ్గరికి వచ్చింది. ఆ ఇంటిని చూసి ఓర్చుకోలేని ఎలుగుబంటి మంటతో ఆ ఇంటిని కరిగించడం మొదలుపెట్టింది. మంచు గోడలన్నీ కరిగిపోయాయి. అంతలో రైతు కంటే ముందుగా వచ్చిన కోతి దూరం నుంచి చూస్తూ ఉండగానే వారు కష్టపడి కట్టుకున్న ఇల్లు కుప్పకూలి నీరులా మారి తన దగ్గరకు చేరుకుంది. మరి కొంతసేపటికి రైతు అక్కడికి వచ్చాడు. నీరులా మారిన తన ఇంటిని చూసి రైతు మరియు కోతి ఎంతో బాధపడ్డారు.
మీరు ఇప్పటికైనా వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.